కేశవయని నిన్ను వాసిగ భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవనందన వైకుంఠవాసుడ మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తులు కరుణ బ్రోతు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. మాధవయని నిన్ను యాదవులందరూ మమత చెందుచున్నారు మేలుకో. చల్లని చూపులు తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. గోవిందయని నిన్ను గోపికలందరూ గొల్లవాడందురు మేలుకో. గోపీ మనోహర గోవర్ధనోద్ధార గోపాల బాలుడ మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించి విష్ణు స్వరూపుడ మేలుకో. దుష్ట సంహారక దురితములెడబాపు సృష్టి సంరక్షక మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. మధుసూదన నీవు మగువలతో కూడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేళాయే వనరుహలోచన మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. త్రివిక్రమాయని శక్రాదులందరూ విక్రముడందురు మేలుకో. శుక్రాది గ్రహములు సుందర రూపము చూడగోరుచున్నారు మేలుకో.
krishna మేలుకో, krishna మేలుకో. వామన రూపమున భూదానమడగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదమున బంధన చేసిన కశ్యపనందన మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధావధూమణి రాజల్కనంపినది పొడజూతువుగాని మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. హృషికేశ భువియందు ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావలే వైకుంఠవాసుడ మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. పద్మనాభ నీదు పత్ని భాగాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమతారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మాన్ప బుధుల బ్రోవగరావే భూకాంతరమణుడ మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారమొసగ సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. వాసుదేవా నీకు భూసుర పత్నులు భుజయింప తెచ్చిరి మేలుకో. భాసురంబుగా యాగ సంరక్షణ కొరకు అర్థింపుచున్నారు మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో.
ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడ దుర్జన సంహార మేలుకో. అజ్జవంశమునందు ఉద్భవించిన కుబ్జనాదరించిన దేవ మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. అనిరుద్ధయని నిన్ను అబ్జభవాదులు అనుసరింపవచ్చిరి మేలుకో. అండజవాహన అబ్ధి సంహరణ దర్భశయన వేగమే మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనలందరూ పూజలను చేతురు మేలుకో. పురుహూత వందిత పురహర మిత్రుడ పూతన సంహార మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. అధోక్షజామిమ్ము స్మరణ చేసిన వారి దురితములెడబాప మేలుకో. వరుస తోడుత మిమ్ము స్మరణ చేసిన వారికి వందనము సగెద మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తులు కరుణ బ్రోతువు వేగమే మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. అచ్యుతయని నిన్ను సత్యముగా పలు విధుల కొనియాడవచ్చిరి మేలుకో. పచ్చని చేలము అచ్చంగ దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. జనార్దన నీకు శత్రు సంహారమొసగ సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. ఉపేంద్రాయని నిన్ను యాదవులందరూ కూడి యమునా తీరమందున్నారు మేలుకో. గోపీకాంతలు నీదు రాక కోరుచున్నారు మురళీనాద వినోద మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. హరిహరి అని నిన్ను కొనియాడ గోపిక జనులంత వచ్చిరి మేలుకో. అష్టభార్యలు నీదు రాక కోరుచున్నారు వనమాలికాధర మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. శ్రీకృష్ణయని నిన్ను గోపాల బాలురు బంతులాడగ వచ్చిరి మేలుకో. కాళింగి మర్దన కౌస్తుభమణిహార కంస సంహరణ మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. శ్రీరామయని మునులు స్థిరభక్తితో మిమ్ము సేవింపుచున్నారు మేలుకో. తాటక సంహార ఖరదూషణాంతక కాకుత్సకుల రామ మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో. తెల్లవారవచ్చే దిక్కులు తెలుపొందే నల్లని నా స్వామి మేలుకో. వేళాయే గోవుల మందకు పోవలే గోపాల బాలుడ మేలుకో. krishna మేలుకో, krishna మేలుకో, krishna మేలుకో, krishna మేలుకో.